హాయ్ అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Jyothi's world. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు కానీ, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి అనుకున్న వాళ్ళు కానీ ఇలా రాగిపిండితో స్మూతీ చేసుకుని తాగండి, చాలా బాగుంటుంది.
పిల్లలు
రాగి జావని చేసిస్తే తాగరు కదండి, వాళ్ళకి ఇలా రాగిపిండితో స్మూతీ చేసివ్వండి, చాలా ఇష్టంగా తాగేస్తారు. చాలా హెల్దీ రెసిపీ, రోజంతా ఎనర్జెటిక్గా కూడా ఉంటారు. దీని ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 7-8 బాదం పప్పులు వేసుకుని 4 లేదా 5 గంటలు నానబెట్టుకోండి. మీకు అంత టైం లేదు అనిపిస్తే వేడి నీటిని వేసి ఒక అరగంట నానబెట్టుకుంటే ఇలా పొట్టు వచ్చేస్తుందండి. వీటిని తీసుకుని పక్కన పెట్టుకోండి. ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్స్ రాగి పిండిని వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని వాటర్ వేసుకుని, వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని వేసుకుని ఉడికించుకోండి. ఈ రాగిపిండి బాగా ఉడకాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది స్మూతీ. చూడండి, ఇలా ఉడికిన తర్వాత కొంచెం చల్లారబెట్టుకుని మిక్సీ జార్లో వేసుకుని ఒక బనానాను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకోండి. ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న బాదం పప్పును వేసుకుని, నేను స్వీట్నెస్ కోసం హనీ వేస్తున్నానండి. మీ దగ్గర హనీ లేకపోతే బెల్లం పొడిని కూడా వేసుకుని ఇలా స్మూతీలా మిక్సీ పట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండి హెల్దీ రెసిపీ రాగి పిండితో స్మూతీ రెడీ. పిల్లలు రాగి జావ అంటే అస్సలు ఇష్టపడరు కదండి, వాళ్ళకి ఇలా స్మూతీ చేసి ఐస్ వేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగేస్తారు, టేస్టీగా ఉంటుంది. అలాగే రోజంతా ఎనర్జెటిక్గా కూడా ఉంటారు పిల్లలు. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.